So Malathi, like traffic rules పట్ల కొత్త అప్డేట్స్ ఏంటి? చలాన్స్ పట్ల కానీ ఏదైనా అప్డేట్స్?
రీసెంట్గా చాలా అప్డేట్స్ వచ్చినాయి. ఏంటంటే ఒకవేళ టెన్ ప్లస్ చలాన్స్ కనుక ఉంటే కనుక మీ వెహికల్స్ సీజ్ చేసేస్తారంట. సో ఎవరైనా సరే టెన్ ప్లస్ చలాన్స్ ఉంటే కనుక వెంటనే కట్టేసేయండి, లేకపోతే మీ వెహికల్ సీజ్ చేసే అవకాశం ఉంది.
అవకాశం.
అండ్ ఆల్సో ఎవరైనా సరే ఒకవేళ చలాన్స్ కట్టలేదు అంటే మీ ఇంటి వరకు కూడా ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇంటి వరకు రావాలని చెప్పేసి కూడా న్యూ అప్డేట్ వచ్చింది. అండ్ ముందు కూడా అంటే రీసెంట్గా దీనికంటే ముందు అప్డేట్ ఏముందంటే ఒకవేళ టెన్ టెన్ థౌసండ్ ప్లస్ కనుక అమౌంట్స్ ఆఫ్ ఉంటే కనుక సీజ్ చేసిస్తామని చెప్పి చెప్తున్నారు. అంటే యాక్చువల్గా ఇది మోటార్ వెహికల్స్ వెహికల్స్ యాక్ట్ కింద ఆల్రెడీ ఉంది, ముందు ఎప్పటి నుంచి ఉంది.
హ్మ్.
ఒకవేళ చలాన్స్ కనుక పే చేయకపోతే వెహికల్ సీజ్ చేయాలి, అదంతా కూడా ఈ యాక్ట్ ప్రకారం ఉంది. బట్ ఏంటంటే అది ఇంప్లిమెంట్ చేయలేదు. అండ్ ఈ మధ్యలో ఈ సిక్స్ మంత్స్ లో అప్డేట్స్ కూడా మనం చూస్తే ఏంటంటే చాలా అంటే ఈవెన్ కాస్ట్ కూడా పెరిగింది. అంటే ఫైవ్ హండ్రెడ్ ఉన్న దగ్గర ఫైవ్ థౌసండ్ అయింది ప్రతిదీ కూడా చలాన్. అంటే స్పీడింగ్ కానీ, హెల్మెట్ వేసుకోకపోవడం, సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం, వాటన్నిటి కూడా ఫైవ్ హండ్రెడ్ ఉంటే ఫైవ్ థౌసండ్, హండ్రెడ్ ఉంటే వన్ థౌసండ్ అలా పెంచుకుంటూ వెళ్ళారు. ఎందుకు అంటే స్ట్రిక్ట్ గా ఇంప్లిమెంట్ అవ్వాలి, because there lot of accidents happening, చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. సో ఇట్లా ఆ, ఖచ్చితమైన యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి స్ట్రిక్ట్ గా చేశారు. I think it is good for us, అంటే మనం మంచి కదా యాక్చువల్లీ.